Welcome to Mahathi home tips cooking and tailoring. Hello అందరికీ, మీ blouse కి heming మీరే చేసుకోవాలనుకుంటున్నారా? ఒకవేళ heming చేసిన బ్లౌజ్ అయినా కానీ దారం ఒకేసారి ఇలా లాగగానే ఊడిపోతుందన్నమాట. అది అలాగే ఉండిపోతుంది. దాన్ని అలా ఊడిపోకుండా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఎప్పుడైనా heming రెండు వరుసల దారాన్ని ఇంకా చిన్న heming సూదితోటి చేసుకోవాలన్నమాట. మనము ఫ్రంట్ సైడు చిన్నగా పెట్టుకోవాలి. ఇలా heming జాగ్రత్తగా మలుచుకొని heming చేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి. ఫ్రంట్ సైడు చిన్న డాట్ లాగా ఉండాలి. బ్యాక్ సైడు మనం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కంటే కొద్దిగా తక్కువ అలా గ్యాప్లోని అలా heming చేస్తూ మనం ప్రతి ఒక్క 5-6 డాట్స్కి మధ్యలో మనం ఒక నాట్ లాగా వేసుకోవాలన్నమాట, ముడిలాగా. దాన్నే అదే ప్లేస్లో ఇంకొకసారి మనం తిప్పేసుకున్నామంటే అది నాట్ లాగా అయిపోతుంది. మనం దారం ఒకవేళ లాగినా కానీ ఊడి రాదనమాట. చూడండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి నా వీడియో చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. ఎవరైనా blouse కి ఎక్కువ heming చేసుకోరనమాట. కానీ కొంతమందికి ఇలా మనం పైపింగ్ చేసినా దానిపైన కుట్టు వేసినా కానీ ఇలా కుట్టు ఏం అవసరం లేదు నాకు heming చేసి ఇవ్వండి అని అడుగుతారనమాట. నాకు బ్లౌజులు పట్టేసిన వాళ్ళైతే ఖచ్చితంగా heming చేసి ఇవ్వమంటారు. heming రాని వాళ్లకు ఎలా చేసుకోవాలో కొత్తగా నేర్చుకునే వాళ్లకు చూపిస్తున్నాను నేను. చూడండి, ఫ్రంట్ సైడు చిన్న డాట్ లాగా పెట్టేసుకోవాలి. లోపటి సైడు హాఫ్ ఇంచ్ కంటే తక్కువ గ్యాప్లో ఒక్కొక్కటి కుట్టేసుకొని ఒక 5-6 డాట్స్కి మధ్యలో ఇంకోసారి అదే ప్లేస్లో నాట్ లాగా పెట్టేసుకోవాలన్నమాట. అయితే మనం దారం లాగినా కానీ ఊడిరాదు. తరువాత ఈ నడుం బ్యాక్ సైడ్ కూడా heming చేస్తున్నాను. పైనుంచి వేసుకున్న కుట్టు తీసేయాలన్నమాట. heming చేసిన తర్వాత ఆ కుట్టు కనిపిస్తే బాగుండదు, ఖచ్చితంగా తీసేయాలన్నమాట. చూడండి, heming ఎంత నీట్గా చేసేసి ఆ కుట్టు అనేది దూరం కుట్టు వేసుకుంటే మనకు ఈజీగా వస్తుంది కుట్టుకునేటప్పుడు. బ్యాక్ నడుం సైడు heming చేసుకునే ప్లేస్లో మనం దూరం కుట్టేసుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట.
మీరు మీ బ్లౌజ్లకి హెమ్మింగ్ ఇలానే చేసుకుంటారా? మీకు నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, దారం తీసేసాను, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. తర్వాత నేను హుక్స్ పార్ట్ అలాగే కాజా పట్టీలు కూడా ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ఎప్పుడైనా కాజా హుక్స్ అనేది కరెక్ట్ ప్లేస్లో ఉండాలన్నమాట. దానికి ఇలా కొలుచుకోవాలి. చాక్ పీస్ ఉంటే సరిపోతుంది, లేదంటే మీ దగ్గర మార్కర్ ఉంటే మార్కరు హుక్స్ పార్ట్ని ఇలా దానిపైన పెట్టేసి ఇలా ఒకసారి అంటే సేమ్ అదే ప్లేస్లో మనకు హుక్స్ ప్లేస్ కూడా వచ్చేస్తుంది. అక్కడ కూడా ఇలా మార్క్ వేసుకోవాలన్నమాట. మనకు ఈజీగా మళ్ళీ మళ్ళీ కొలుచుకునే అవసరం ఉండదన్నమాట. ఒకసారి ఇలా మనం మార్క్ వేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా మనం కాజాలు వేసేటప్పుడు కాజాలకు 4 దారాలు 4 పూసలు తీసుకోవాలన్నమాట. 4 పూసలు తీసుకుంటే కాజా అనేది గట్టిగా ఉంటుంది. ఇలా నేను చూపించిన విధంగా మీరు చేస్తే ఎవరైనా బ్లౌజ్ హుక్స్ పార్ట్ కాజా ప్లేస్లో దారంతో కుట్టేస్తారు. అలా కుడితే పోగులు లేసి వచ్చేస్తాయి అన్నమాట. మాకు ఇలా వద్దు, కాజాలే కుట్టియండి అని అంటుంటారు. అందుకే నేను కాజాలు ఎలా కుట్టాలో మీకు ఈ వీడియోలో వివరంగా చూపిస్తున్నాను. ఫస్ట్ 4 పోగుల దారం తీసుకున్న తర్వాత ఇలా 2 సార్లు అటు ఇటు వేసేసుకొని ఎప్పుడైనా కిందికి డాట్ లాగా పెట్టుకొని పైకి ఇలా చిన్న ఇంటూ మార్క్ లాగా పెట్టేసుకొని రెండు వాటిలో ఇలా తీసుకొని ఇంకో దారంలో నుంచి సూది తీసి ఇలా అనాలన్నమాట. మరి ఎక్కువ లాగకూడదు, లాగితే అది గట్టిగా అయిపోతుంది. కొద్ది కొద్దిగా ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కువగా లాగితే మనకు కాజా అనేది కరెక్ట్గా రాదు. ఇలా 4 పూసలతోటి చేస్తేనే కాజా అనేది గట్టిగా దృఢంగా ఉంటుంది. మనం ఉక్సు ఎంత పెట్టినా కానీ ఊడి రాదనమాట. నేను చేసేసాను. ఇలాగే మిగతావి కూడా చేసి మీకు చూపిస్తాను. తర్వాత హుక్స్ కూడా ఎలా కుట్టుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా కింది సైడ్ తీసేసుకొని ఒక నాట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా పై సైడు దారాలు రెండు పైకి తీసుకోవాలి, కానీ కింది సైడు ఇలా మనం తీసుకోవద్దు. ఎందుకంటే కాజా అనేది లాగితే లూజ్గా అవుతుందన్నమాట. తర్వాత హుక్స్ పార్ట్ నేను ముందుగా మార్క్ వేసుకున్న ప్లేస్లోనే పెట్టేసుకున్నాను. చూడండి, కింద సైడు రెండు డాట్స్ ఉంటాయి కదా, దాంట్లో నుంచి ఒక 3-4 టైమ్స్ ఇలా తీసేసుకోవాలి. దీనికి మాత్రం కొంచెం గట్టిగా లాగాలన్నమాట, ఎందుకంటే గట్టిగా ఉంటుంది. ఒకవేళ ఇలా మనం తీసుకురాకుంటే సూదిని కింది సైడ్ వేసేసి చిన్న నాట్ తోటి మరీ ఎక్కువ ఫ్రంట్ సైడ్ డాట్ అనేది కనిపించకుండా హెమ్మింగ్ ఎలా చేస్తామో కొంచెం అలా డాట్ కనిపిస్తే సరిపోతుంది. మనం హుక్స్ పార్ట్ డబల్ చేసి కుడతాం కదా, సో మనకు ఎంత సన్నం సూదైనా కానీ దిగదనమాట. ఇలా చేసేసుకుంటే మనకు హుక్స్ అనేది చాలా గట్టిగా ఉంటుంది. తర్వాత ఒక నాట్ వేసుకొని దారాన్ని కట్ చేసేసుకోవాలి. అదేవిధంగా మిగతా 4 హుక్స్లను కూడా వీడియోలో చూపించిన విధంగా కుట్టేశాను. చూడండి ఎంత నీట్గా వచ్చింది. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.